నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి అన్న. ఎందుకంటే ఇతరుల వల్ల కూడా మనకు ప్రమాదం పొంచి ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాల్సి ఉంటుంది. ఇటీవల కాలంలో రోడ్డు ప్రమాదాలలో ప్రవాసులు చనిపోతూ ఉన్నారు. అలాగే ఈ యొక్క ప్రమాదాలకు ముఖ్య కారణం నిర్లక్ష్యమైన డ్రైవింగు, సెల్ ఫోన్ డ్రైవింగ్ వల్ల రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. తాజాగా కువైట్లోని ఆరవ నెంబర్ రోడ్డులో రెండు వాహనాలు ఢీకొన్న ప్రమాదంలో యాభై ఒక్క ఏళ్ల సిరియన్ ప్రవాసుడు మరణించగా, ఈజిప్టియన్ మరియు సిరియన్ మరియు పాకిస్తాన్ జాతీయులతో సహా పద్నాలుగు మంది ప్రవాసులు గాయపడ్డారని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. అలాగే అవతల వాహనం మనం చూసుకుంటే కువైటీ పౌరుడు నడుపుతూ ఉన్న రెండు వాహనాలు ఢీకొనడంతో పెద్ద మొత్తంలో ఇంతమంది గాయపడ్డారని చెప్పి, అలాగే ఈ యొక్క రోడ్డు ప్రమాదం సులేబియాకు ఎదురుగా ఉన్న ఆరవ నెంబర్ రోడ్డు పైన మెసిల్లా వైపు ఈ యొక్క రెండు వాహనాలు ఢీకొన్నాయని చెప్పి అధికారులు తెలిపారు. అలాగే భద్రతా వర్గాలు స్థానిక మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం ఈ ఘటన బుధవారం జరిగింది. బోల్తా పడిన వాహనం యొక్క డ్రైవర్ ఒక సిరియన్ ప్రవాసుడని చెప్పి అతను ప్రమాదం జరిగిన తర్వాత అక్కడికక్కడే మృతి చెందాడు. అలాగే పద్నాలుగు మంది ఇతర ప్రవాసులు గాయపడ్డారని చెప్పి, అలాగే అవతలి వాహనంలో ఉన్న కువైటీ పౌరుడు కూడా గాయపడ్డారు. వాళ్ళందరినీ చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించామని చెప్పి, అలాగే గాయపడిన బాధితులను పారామెడికల్ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకొని వాళ్లకు ప్రాథమిక చికిత్స అందించి ఆసుపత్రికి తీసుకువెళ్లారని చెప్పి, అలాగే మృతుడి మృతదేహాన్ని తదుపరి విచారణ కోసం ఫోరెన్సిక్ విభాగానికి తరలించినట్లు పోలీసులు వెల్లడించారు. కాబట్టి కువైట్ లో ఉన్న మన డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉండారో చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయండి అన్న. ఇప్పుడు ఆ యొక్క సిరియన్ ప్రవాసుడు ఎవరైతే డ్రైవర్ ఉన్నాడో అతని యొక్క ప్రాణత్యాగం వల్ల మిగతా పద్నాలుగు మంది గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. అలాగే ఆ యొక్క పద్నాలుగు మంది ఆరోగ్యంగా కోలుకొని వాళ్ళ యొక్క కుటుంబాల దగ్గరికి చేరుకోవాలని కోరుకుంటూ, అలాగే చనిపోయిన సిరియన్ ప్రవాసుడి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ, అలాగే కువైట్ లో రోడ్డు ప్రయాణాలు చేసే ప్రతి ఒక్క భారతీయ డ్రైవర్ అన్న చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.